సార్ చీప్ లిక్కర్ అంతకుముందు నైంటీ రూపీస్ ఉండే సార్. ఏది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతుందో two hundred and thirty rupees any cheap liquor. అంటే ఈ కూలీ నాలుగు చేసేటోళ్ళు ఆ రెండు వందల ముప్పైదే ఈవినింగ్ క్లోజ్ అవుతుంది కదా, ఆ కూలీ డబ్బులు తీసుకొచ్చి ఇతను తీసుకుంటాడు. కరెక్ట్గా రెండు వందల ముప్పై ఐదు స్టాక్ అయిపోయిందని మూడు వందల ఇరవై ఐదు. ఈ విధంగా ఏదైతుందో ప్రజలను లూటు మార్చేసిండ్రు. క్లారిటీగా క్లారిటీగా అన్ని అన్ని దిక్కుల నుంచి ద్వారాలు ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి దగ్గరికే డబ్బులు పోయినాయి, బంగారం పోయింది, డబ్బులు పోయినాయి. ఈరోజు ఎందుకు ఒక ప్రజాప్రతినిధి అనేవాడు సాలరీ తీసుకునే మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, లక్ష రూపాయలు బంగారు లక్ష్మణ్ గారు రాజ్యసభ ఉండ్రి, ఆల్ ఇండియా బీజేపీ ప్రెసిడెంట్, అతన్ని లక్ష రూపాయలు ట్రాప్ అయినందుకు ఏదైతుందో టెలిఫోన్ అది అయినందుకు ఆయన అధ్యక్ష పదవి పోయింది. సో ఈరోజు చంద్రబాబు గారు చాలా క్లారిటీగా వచ్చేసిందంతా. నేను అడుగుతున్నా, ఇప్పుడు ఏదో ఫామ్ హౌస్ గేమ్ హౌస్ చేసిండు. ఈరోజు తాడేపల్లి గిట్ట తాడేపల్లి రైడ్ చేసింది అనుకోండి, బెంగళూరు ప్యాలెస్ అయితేనో ఆ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, ఇస్తుంది. అలాగే ఇడుపులపాయ అనుకోండి, హైదరాబాద్ అయితే ఏముండయి, అలాగే పులివెందులు అనుకోండి. ఈరోజు వేల కిలో వేల కేజీల కొద్ది బంగారము, లక్షల కోట్ల రూపాయలు, లక్ష వేల కోట్లయితే ఖచ్చితంగా క్యాష్ దొరుకుతుంది అక్కడ. ఆ పని చేయాలి చంద్రబాబు గారు. కానీ చంద్రబాబు గారు ఎందుకంటే ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉంటా, ఆదరబాదరగా అరెస్టులు చేసి కేసులు పెట్టి గోడలు దునికి దర్వాజాలు వలగొట్టి చేస్తే ఏదైతుందో పబ్లిక్లో రియాక్షన్ వస్తుంది, చట్టము తన పని తను చేసుకపోతుందని ఒక ఇన్స్ట్రక్షన్. అంటే వాళ్ళ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు ఇంకా చర్యలు తీసుకుంటలేని ఆతృత పడుతున్నారు, కానీ తను తొందరపడడం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారం ఉండడం ఖాయము. One by one total case establish అయిన తర్వాత క్యాచ్ చేద్దామనే ఉద్దేశం ఉంది. కానీ ఆల్మోస్ట్ ఆల్ టోటల్ పర్ఫెక్ట్ అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయింది అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఇప్పటికైనా ఏదైతుందో నేను అనుకుంటున్నా నేను అనుకుంటున్నా నా నేను ఎవరితో చొచ్చి మాట్లాడతలేను, సెప్టెంబర్ లాస్ట్ వీక్ లోపల హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ కావడం ఖాయము, నైంటీ నైన్ పాయింట్ నైన్. కొందరు అనుకుంటున్నారు బీజేపీ పర్మిషన్ ఇయ్యది. ఎందుకు ఇయ్యది బీజేపీ పర్మిషన్? బీజేపీని ఎందుకు అడుగుతారు చంద్రబాబు గారు? రైట్, అక్కడ కూటమిలో ఉన్నాము, ఇక్కడ ఉన్నాము, ఈ రాష్ట్రానికి ఇతోధిక సహాయం చేస్తుండు కనుక ఒకసారి చెప్తాడు కేసు పొజిషన్ ఇది, హోమ్ మినిస్టర్ చెప్తాడు, ప్రైమ్ మినిస్టర్ చెప్తాడు. వాళ్ళు నో అనే అవకాశమే లేదు. నో అనే they knows they knows. మొన్న ఎన్నికల్లో కూడా ఆయన గురించి ఏం మాట్లాడినరో మనం చూసాము. కూటమి తరఫున వచ్చినప్పుడు మోడీ గారు కానీ షా గారు కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ లాస్ట్ వీక్ లోపల ninety nine point nine arrest కావడం ఖాయం. దీంట్లో అల్టిమేట్ లబ్ధిదారు అతనే.
వీళ్ళంతా నిమిత్త మాత్రులే. ఆల్రెడీ కొందరు అప్రూవర్గా మారారు, కొందరు చెప్పారు. విజయసాయి రెడ్డి గారు కూడా ఆల్మోస్ట్ ఆల్ క్లారిటీగా క్లారిటీగా చెప్పాడు తను. ఫస్ట్ ఆయనది ఉండే, తర్వాత ఎక్కడో లావాదేవీల్లో ఆయన బయటకు వచ్చాడు. ఆయన సార్ ఎవరండి రాజకేశ్ రెడ్డి మీటింగ్ అయింది, హైదరాబాద్లో విజయసాయి రెడ్డి ఇంట్లో ఉండేది, హోల్సేలర్లందరూ పిలిచి హయత్లో సుబ్బరామరెడ్డి గారి హోటల్లో డీల్ అయింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం, అక్కడ తెలంగాణలో ఎందుకండి వాళ్ళతోటి డీలు? సో ఖచ్చితంగా దీంట్లో కొత్త ఏం కాదు సార్. అల్లిబిల్లి కంపెనీలో ఏమవుతుందో కానీ అంతకుముందు గతంలో పదహారు నెలలు జైలుకు పోయిండు, దాంట్లో ఫైన్ పడవచ్చు. అల్లిబిల్లి కంపెనీ అంటే ఫారెన్ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు. దీంట్లో మాత్రం క్లారిటీగా క్లారిటీగా దాంట్లో ఫైన్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే అల్లిబిల్లి కంపెనీలు, ఇంకోటి బయట నుంచే అమౌంట్ మాత్రం రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారమే ఎంతైతే బైలాస్ ఉందో ఆ లా ప్రకారమే సూట్ కేసు కంపెనీలతోటి పైసలు వచ్చినాయి. కానీ ఇక్కడ సూట్ కేసుల కంపెనీ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఎట్లయితే ఫైన్ వేస్తారో వైట్ మనీ కింద చేసి బ్లాక్ మనీని, అయితే ఈ కేసులో మాత్రము లిక్కర్ కేసులో జైలుకు పోవడం ఖాయం సార్.